నమస్కారం, బీటీవీ న్యూస్ కి స్వాగతం. కేజీబీవీ లింగాల గణపురం పాఠశాలలో ట్రంక్ పెట్టెలు, దిక్సూచి ఆరోగ్య కార్డులు, బెడ్డింగ్ మెటీరియల్ పంపిణీ కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. జనగామ లింగాల గణపురం మండలం బండ్లగూడెంలో కేజీబీవీ విద్యార్థులకు జిల్లా కలెక్టర్ ట్రంక్ పెట్టెలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ విద్యార్థుల అవసరాలను పరిగణిస్తూ జిల్లా వ్యాప్తంగా సహాయ సహకారాలు అందిస్తున్న గంటా రవీందర్ ను అభినందించారు. విద్యార్థులు చదువుతో పాటు ఆరోగ్యాన్ని కూడా కాపాడుకోవాలని అన్నారు. పరీక్షలో వచ్చినటువంటి రిపోర్ట్లకి అనుగుణంగా మెడికల్ అధికారులు ఇచ్చిన మందులను వాడాలన్నారు. తల్లిదండ్రులకి హెల్త్ కార్డులను చూపించి మీ ఆరోగ్యం మీద వారికి అవగాహన కల్పించాలన్నారు. ఈ కార్యక్రమంలో principal Annapurna, M E O, D C O, M R O, M P O మరియు ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఫోర్ మంత్స్ ఏమో December, January, February, March, November, December, January, February, March. దాంట్లో వన్ మంత్ హాలిడేస్ ఇస్తున్నా కూడా will have three months only. So hundred days at max. So దయచేసి hundred days action plan plan చేసుకోండి అండ్ బాగా ప్రిపేర్ అవ్వండి. వీక్ సబ్జెక్ట్స్ ఎస్ఏ వన్లో మార్క్స్ ఏవైతే వచ్చారో that is the first parameter. ఒక it's like half yearly exam కాబట్టి ఇది ఒక హాఫ్ ఆఫ్ the syllabus ప్రకారం ఎగ్జామ్ పెట్టారు కాబట్టి సో మీ యొక్క పర్ఫార్మెన్స్ అసెస్ చేసుకోండి. వీక్ మార్క్స్, వీక్ సబ్జెక్ట్స్ ఏవైతే ఉన్నాయో దాని ప్రకారం ఇంప్రూవైజ్ చేసుకోండి, ఎక్కువ ఫోకస్ చేయండి. So S A one results will be a big parameter for you to improve for the future board exams. అదొకటి చూడండి. And remaining all students we have launched Diksuchi program. So అందరికీ హెల్త్ టెస్ట్ అయిపోయా? అందరికీ అయిపోయా?
అయిపోయింది.
ఎంతమంది అయ్యారు?
వన్ నైంటీ ఎయిట్ అయినాయి సార్. ఇంకా forty four remaining sir. Only sixth class.
Blood grouping అంతా కూడా అయిపోయింది అందరికి?
Blood class two two sections అయిపోయింది సార్.
ఓకే
రియేజెంట్ తెచ్చాం సార్, ఈ వరకు మొత్తం కంప్లీట్ చేస్తాం.
ఓకే సో దిక్సూచి ప్రోగ్రాంలో కూడా మీ అందరి కాంప్రహెన్సివ్ డెవలప్మెంట్ కోసం చాలా ఇనిషియేటివ్స్ తీసుకున్నాం. So one of the component is this health card. So అయిపోయిన వాళ్ళు ఎవరున్నారు? హెల్త్ టెస్ట్ అయిపోయిన వాళ్ళు? ఓకే. సో హెచ్బి లెవెల్ ఎంత ఉందమ్మా మీకు? ఎంత ఉంది నెంబర్? ఎయిట్ పాయింట్ ఎంత ఉండాలి హెల్తీగా ఉండాలంటే? ఆ, మరి ఎంత గ్యాప్ ఉంది? మీకు ఎంత ఉంది? సెవెన్ పాయింట్ ఎయిట్. సిక్స్ కంటే తక్కువ ఎంతమందికి ఉంది? హ్యాండ్ రైజ్ చేయండి.
మొత్తం స్కూల్లో లెవెన్ నెంబర్ ఉంటారు సార్.
సిక్స్ కంటే తక్కువ ఉన్న వాళ్ళు ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, సిక్స్ కంటే తక్కువ.
లేదా To sir total one ninety ఎయిట్లో only twelve members are severe anemic sir.
Less than six ఎయిటా?
Sir less than eight sir. Severe anemia less than eight. Only twelve members are there sir.
They are more. If I see the numbers, they are more.
Sir యాక్చువల్గా రీచెక్ చేశాం సార్.
ఇక్కడే.
పిఎస్సికి మళ్ళీ షాంపిల్ పంపించి కూడా చేశాం సార్.
సో సో మీరు you are in the danger. సరిగ్గా తినట్లేదు, ఎగ్స్ తినట్లేదు, చిక్కీ తినట్లేదు, టైంకి గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ తినట్లేదు. ఇంకా బాగా న్యూట్రిషన్ ఫోకస్ చేయాలి. అనేమిక్ ఉన్నారు, ఇప్పుడు సిక్స్ ఉంది. మీరు ఒక టూ టూ త్రీ ఇయర్స్ దాటిపోతే, if you get sixteen years or seventeen years, that will come back to five. So కాబట్టి జాగ్రత్తగా తినాలి. అనేమియా డెఫిషియన్సీ ఉండడానికి వీల్లేదు, రక్తహీనత ఉండడానికి వీల్లేదు. మంచిగా ఫుడ్ మీద ఫోకస్ చేయాలి. కూర్చోండి. సో హెచ్బి లెవెల్ ఇంప్రూవ్మెంట్ ఉండాలా. సో రోజు మీకు ట్యాబ్లెట్స్ వేసుకోవాలా, ఐరన్ ఫోలిక్ యాసిడ్ ట్యాబ్లెట్స్. స్పెసిఫిక్గా మీకు ఆఫ్టర్ వన్ వీక్లో అన్నీ అయిపోయాక we plan మన స్పెషల్ ప్రోగ్రామ్ మన అనేమియా. సో అందులో భాగంగా మీకు ప్రతి క్లాస్లో ఒక స్పెసిఫిక్ పీరియడ్, ఒక five ten minutes dedicated for anaemia. So ఆ పీరియడ్లో కంపల్సరీగా ట్యాబ్లెట్ వేసుకోవాలి. చాలామంది ట్యాబ్లెట్స్ వేసుకోవట్లేదు. చాలామంది ఆ అనేమియా అంటే ఏదో నైన్ ఉన్నా టెన్ ఉన్నా కూడా it will come back to six or five very fast. So కాబట్టి అనేమియా హెచ్బి లెవెల్ పెరిగితేనే మీ బ్లడ్ పర్ పర్సంటేజ్ పెరుగుతుంది. చూడండి, మీ అందరు సేమ్ హైట్, సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అందరు సేమ్ హైట్, అందరు ఆర్మ్స్ చూడండి, ప్రతి ఒక్కరు మిడ్ ఆర్మ్ సర్కంఫరెన్స్ ఇవన్నీ కూడా సేమ్ ఉన్నాయి. సో మరి సిక్స్త్ క్లాస్కి టెన్త్ క్లాస్కి సేమ్ ఉంటే మరి మీరు ఒకసారి you cross your adult age eighteen years nineteen years కూడా అంతే ఉంటారు. సో అప్పుడు మీరు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. కాబట్టి ఇప్పటి నుంచే మీరు మంచిగా తినాలి. ఆ అనేమియా అవన్నీ ఐరన్ ఫోలిక్ యాసిడ్ టాబ్లెట్స్, ఈ preferable iron folic acid sucrose injections కూడా ఉంటాయి. అవి కూడా వర్స్ సీవియర్ ఉన్న వాళ్ళకి డాక్టర్స్ అడ్వైస్ ప్రకారం చేస్తారు. సో కాబట్టి దయచేసి అనేమియా మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. అండ్ రెండవది ఇంకేం చేశారంటే బ్లడ్ టెస్ట్ కాకుండా బి ఏమేమి చెక్ చేశారు? బీపీ తక్కువ ఎవరికి ఉంది? బీపీ ఎవరికైనా తక్కువ ఉందా? ఎవరికి లేదు. లో బీపీ. హై బీపీ ఎవరికి ఉంది? లేదా?
లేదు
లేదు. So you are not having much pressure in the K G B V. So మీకు ప్రెషర్ లేదు కాబట్టి ఓకే. నెక్స్ట్ ఆ విజన్
విజన్ సార్ తక్కువనే ఉంది సార్. అందరు అదే విత్ స్పెక్టకల్స్ తక్కువ అందరూ all are all right sir దాదాపు.
Okay, very good.
But Minimum maximum ఒక ten members sir, total one eighty ఎయిట్లో ఒక ten members are six by nineteen sir, అంతే లాస్ట్ రో.
So సో మంచిగా వెజిటేబుల్స్ అవన్నీ తింటే మీ ఐ విజన్ కూడా పెరుగుతుంది. ఇప్పుడు పెరిగితేనే తర్వాత ఇంప్రూవ్ అవుతుంది. ఇప్పుడు తగ్గితే మళ్ళీ దాన్ని పెంచడం చాలా కష్టం అవుతుంది. సో కాబట్టి take care of your health very properly. So మీకు హెల్త్ కార్డ్ ఇచ్చా, మీ పేరెంట్స్కి చూపించండి, మీ పేరెంట్స్కి కూడా ఎక్స్ప్లెయిన్ చేయండి. ఆ హెల్త్ కార్డ్ వల్ల వాళ్ళు కూడా మీకు గైడ్ చేస్తారు. సాటర్డే సండే కానీ ఎప్పుడైనా హాలిడేస్ వచ్చినప్పుడు ఇంటికి వెళ్ళినప్పుడు కూడా మంచిగా మీకు తినిపిస్తారు. ఓకే, సో కేజీబీవీ ఇక్కడ జనగాం జిల్లాకి ద- అతి దగ్గరలో ఉన్న కేజీబీవీ ఇది. So almost compare to K G B V Chowdaram, this is better in sanitation, better in staff, better in results, better in even punctuality and staff books. So even ఇక్కడ ఫుడ్ కానీ ఎప్పుడు కూడా నాకు కంప్లైంట్స్ ఎక్కడ రాలేదు స్టాఫ్ దగ్గర నుంచి. ఫుడ్ రిలేటెడ్ ఏమైనా ఇష్యూస్ కానీ most of the students expected satisfactory feedback కాబట్టి దాన్ని అలాగే కంటిన్యూ చేయండి. అండ్ బాగా చదవండి, టైంకి తినండి, మంచిగా ఆడుకోండి. సో ఈ బాక్సెస్ కూడా సరైన పద్ధతిలో యూజ్ చేసుకోవాలని అందరిని కోరుతూ, so once again I wish you all the best.
ఈరోజు చాలా హ్యాపీగా గర్వంగా ఉంది. కలెక్టర్ సారే స్వయంగా మన దగ్గరికి విచ్చేసి స్టూడెంట్స్కి ట్రంక్ బాక్సులు వారి చేతి గుండా ఇవ్వడం అనేది చాలా సంతోషంగా ఉంది సార్. Thank you sir. మన విద్యార్థుల యొక్క నిత్యావసర వస్తువులను దాచుకునేందుకు వారి యొక్క అవసరాలను కృతజ్ఞతలు సార్. ఎన్రోల్మెంట్ మరియు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధిస్తూ ముందుకు నడుస్తుంది సార్. గత సంవత్సరం ఐదు వందల అరవై ఐదు మార్కులతోటి మన జిల్లాలోని పన్నెండు కేజీబీలలో కూడా టాప్ మార్క్స్ సాధించాం సార్. సో దీని అంతటికీ కూడా ముఖ్యంగా మీ యొక్క కంటిన్యూషన్ రివ్యూస్, కంటిన్యూషన్ మానిటరింగే కారణం సార్. పిల్లలందరికీ కూడా మీ యొక్క సజెషన్స్, మీ ఇక్కడికి రావడం స్ఫూర్తిదాయకం సార్. అదేవిధంగా మన రవీందర్ అన్న గత ఆరు సంవత్సరాలుగా ప్రతి ఒక్క ఏ రిపేర్స్ ఉన్నా లేకుంటే ఎలాంటి విద్యార్థులకు అవసరం ఉన్నా ముందుండి మా స్టాఫ్ అందరికీ అన్నలాగా, పిల్లలకి మేనమామలాగా ముందుండి అన్ని అవసరాలు తీరుస్తున్నందుకు మరొక్కసారి ఆ, కృతజ్ఞతలు సార్. లాస్ట్ ఇయర్ మీరు ఇచ్చిన విజయోస్తు వన్ పాయింట్ జీరోలోని అన్ని అంశాలు కూడా మేము ప్రతి ఒక్కటి స్టాఫ్ తూచా తప్పకుండా పాటించి మంచి మార్కులు సాధించాం సార్. అదేవిధంగా ఈసారి కూడా మీరు ఇచ్చినట్టు విజయోస్తు టూ పాయింట్ జీరోలోని అన్ని అంశాలను తూచా తప్పకుండా పాటిస్తున్నాం సార్. ఏబీసీ కేటగిరీస్, తర్వాత సి వాళ్ళపై ప్రత్యేక శ్రద్ధ, అడాప్షన్ తీసుకొని వాళ్ళ మీద కేరింగ్ తీసుకోవడం, అభ్యాస దీపికలోని అన్ని క్వశ్చన్స్ చదివించడం, daily study hours, slip test conduct చేస్తూ వారిని ఖచ్చితంగా ఈసారి కూడా మీ యొక్క గైడెన్స్లో హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ మరియు అత్యధిక మార్కులు సాధిస్తామని మీకు హామీ ఇస్తున్నాం సార్. మన జీసీడీఓ మేడం చొరవతోటి ఈసారి కేజీబీలోని సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ తోటి సి వాళ్ళకి యాక్షన్ ప్లాన్ కూడా తయారు చేసుకున్నాం సార్. దానిని మేము అందరం కూడా ఆ, అన్ని కేజీబీలు అదే ఫాలో అయ్యి మంచి మార్కులు సాధిస్తాం సార్.
అదేవిధంగా మన ప్రభుత్వం, మన రాష్ట్ర అధికారులు, జిల్లా అధికారులు కలిసి ఈ సంవత్సరం మనకు పెయింటింగ్, ఆ తర్వాత డ్యూయల్ డెస్క్లు, విద్యార్థులకు bedding material, notebooks, text books అలా అన్నీ అందించి తల్లిదండ్రులు అధికారులు ఎలాగైతే ఆలోచిస్తున్నారో మన రవీంద్ర అన్న కూడా విద్యార్థుల గురించి అలాగే ఆలోచించి అన్ని వస్తువులు ఇవ్వడము, ఇవన్నీ వీటి వల్ల కూడా విద్యార్థులందరూ కూడా స్ట్రెంగ్త్ అయ్యి కేజీబీ కూడా స్ట్రెంగ్త్ అవుతుంది సార్. సో ఈ ఈ సదుపాయాలని వినియోగించుకొని విద్యార్థులందరూ కూడా మంచి చక్కగా బాధ్యత కలిగిన పౌరులాగా ఎదగాలని ఆశిస్తూ ఇంత విలువైన సమయాన్ని వెచ్చించినందుకు, మా విద్యాశాఖపై ఇంత ఫోకస్ పెట్టి ఇంత ఇంట్రెస్టింగ్గా చూస్తున్నందుకు కలెక్టర్ గారికి, రవీంద్ర అన్నకి, ఇక్కడికి వచ్చేసిన ప్రముఖులందరికీ కూడా పేరు పైన ధన్యవాదాలు సార్. Thank you sir. దిక్సూచి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నాం సార్. దానివల్ల ప్రైవేట్కు ధీటుగా గవర్నమెంట్ పిల్లలు కూడా మంచి life skills, current academic year A I skills అన్నీ కూడా డెవలప్.
నమస్కారాలు, విద్యార్థులకు ఆశీర్వాదాలు. నేను గత పది సంవత్సరాల నుంచి పాలకుర్తి కేజీబీవీలో మొదలై మిగతా అన్ని కేజీబీవీలకు నాతో అయిన కాడికి చేస్తున్నా sir. Ten years above. First Nizamabad జిల్లాలో నేను రైల్వే డిపార్ట్మెంట్లో ఫస్ట్ టెన్ ఇయర్స్ పనిచేశాను సీనియర్ సెక్షన్ ఇంజనీర్గా సెక్షన్ ఇంజనీర్గా. తర్వాత అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ అయిన తర్వాత నిజామాబాద్లో పోస్టింగ్ చేస్తే అక్కడ నవీపేటలో కేజీబీవీ నుంచే స్టార్ట్ చేశాను. తర్వాత ఇటు వచ్చాను. ఆడ ట్వెల్వ్ ఇయర్స్ కింద స్టార్ట్ చేసి చిన్న చిన్న వర్క్స్ నాతో అయిన కాడికి చేసే క్రమంలో నేను సార్ ఇక్కడ గత మూడేళ్ల కింద కూడా మీరు రాకముందు బెల్లం కూడా సప్లై చేసిన సార్. దాదాపు పది పదిహేను క్వింటాలు ప్రతి సంవత్సరం బెల్లం కూడా. అయితే ఈ మధ్యన ఎక్సైజులతో ఇబ్బంది అయ్యి బెల్లాన్ని బంద్ చేసిన. ఇక్కడ జహీరాబాద్ నుంచి రావాలి బెల్లం, ఇబ్బంది అయ్యి బెల్లం బంద్ చేశాము. దాని ఐరన్ కాంటెంట్ అమ్మాయిల పనికి వస్తుందని. అదేవిధంగా చిన్న చిన్న లైట్స్ పోయినా ఫ్యాన్లు పోయినా ఏదో ఏది అవసరం ఉన్నా ఈ పన్నెండు కేజీబీల ఒక్కరికి చేస్తే అందరికీ చేస్తా. ఎందుకంటే పన్నెండు కేజీబీలు జిల్లా మొత్తం నాతో అయిన కాడ చేసుకుంటూ పోయే క్రమంలో ఒకనాడు మా మిత్రుడు ప్రిన్సిపల్ జేఎన్టీయూ జీవీఎన్ రెడ్డి గారు నా రూమ్మేట్ నిజామాబాద్ పాలిటెక్నిక్ చేసినప్పుడు ఆయన ఒకరోజు ఈ ట్రంక్ బాక్సులు చూసి స్క్రాప్ వేస్తుంటే వద్దొద్దు స్క్రాప్ చేయకు మాకు వీలుంటే ఇయ్యమని అంటే ఆయన వైస్ ఛాన్సలర్తో పర్మిషన్ తీసుకొని ఈ ట్రంక్ బాక్సుల్లో స్క్రాప్ వేస్తే రెండు వందల రూపాయలు వస్తాయి, కొంటే పద్నాలుగు వందలు కొన్నారు సార్ ఒకటి. అంటే సరే అని పర్మిషన్ తీసుకొని మనకు దాదాపు ఒక నాలుగు వేల బాక్సులు ఇస్తున్నారు. ఇప్పటికి మూడు వేల ఐదు వందల బాక్సులు ఇచ్చారు సార్. ఆ ట్రాన్స్పోర్ట్ మాత్రం మనమే పెట్టుకుంటున్నాం, దాన్ని కూడా మే నేనే భరించి దాన్ని చేస్తున్నాను. దీనివల్ల దాదాపు నాలుగు వేల బాక్సులు వచ్చి ఇప్పటికి మూడు వేల ఐదు వందలు దాటినాయి. నాలుగు వేలు వచ్చినాయి అంటే నాలుగు వెయ్యి రూపాయలకు ఒక బాక్స్ అనుకున్న నలభై లక్షల మెటీరియల్ జేఎన్టీ వారు మనకు ఉచితంగా ఇస్తున్నారు. అంత మెటీరియల్. అయితే ఇది చాలా అందరికంటే దేవరుప్పుల కేజీబీ చూసినప్పుడు కోతులు బాక్సులు లేక కోతులు ఎత్తుకపోతూ చూశాను నేను. రావడం డోర్లు సరిగ్గా లేనప్పుడు ఇప్పుడు బాగున్నాయి, ఇప్పుడు అన్నీ మంచిగా అయినాయి డోర్లు ఇట్లా. ఆ సందర్భంలో అప్పుడే అనిపించింది బాక్సులు అంటే నాతో కయ్యే పని కాదు ఇంత పెద్ద మొత్తంలో అని చిన్న ప్లాన్ చేశాను. ఆయన మిత్రుడు ఇచ్చారు, ఇవ్వడం వల్ల నేను సప్లై చేస్తున్నా. అదేవిధంగా జీసీడీఓ గారికి మీ ద్వారా కలెక్టర్ ద్వారా గారికి రిక్వెస్ట్ చేస్తున్నా, మీ ద్వారా ఇంకొక వాళ్ళ దగ్గర ఒక ఆప్షన్ ఉంది సార్. వే లక్షల వేల కొద్ది నోట్ బుక్స్ ఉన్నాయి రెడీగా.
జేఎన్టీయూ పేరుతోనే ఉన్నాయి సార్ నోట్బుక్స్. మన కలెక్టర్ గారితో కానీ లేదా డియూ గారితో, అడిషనల్ కలెక్టర్ గారితో ఒక లెటర్ ఇస్తే మళ్ళీ పర్మిషన్ తీసుకుని యాభై వేల లక్ష ఎన్నంటే ఆయన నోట్బుక్లు ఇవ్వడానికి నేను సప్లై చేయడానికి ఉన్నా. ఇప్పుడు హాస్టల్లో మీకు అవసరం లేదు, మిగతా స్కూళ్ళకు అవసరం ఉన్నాయి. ఎందుకంటే మీకు సఫిషియంట్ వచ్చినాయి మీ అందరికి కదా. ఈ గవర్నమెంట్ తర్వాత అందరికి సఫిషియంట్ వచ్చినాయి. లేని వారికి మనం ఒకేసారి ఒక దగ్గర డంపు చేసి ఎంఈఓలకు ఇస్తే నోట్బుక్స్లు కూడా రెడీగా ఉన్నాయి. ఏడ ఏం దొరికినా కూడా నేను పిల్లల కోసం ఇవ్వడానికి నాదన్నా లేదా మందిదైనా తీసుకొచ్చి ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉంటా సార్. ఏదైనా కానీ ఇవ్వాలి. ఎందుకు ఇస్తున్నా ఎరికైనా ఆ బాక్స్ ఇచ్చినా, ఈరోజు పెన్ ఇచ్చినా, ఎగ్జామ్కి ఎప్పటికీ మీకు పెన్ను ప్యాడు పెన్స్ ఇస్తున్నా కదా టెన్త్ వాళ్ళకు, ఏది ఇచ్చినా ఇచ్చింది మర్చిపోకుండా మీరు ఎదిగిన తర్వాత తిరిగి సమాజానికి ఇవ్వాలి అని అంతే. వంద మందిలో ఒక్కలైనా సమాజానికి ఇచ్చే పరిస్థితి రావాలి. ఎందుకంటే ఇప్పుడు వెయ్యి మందిలో ఒక్కరు ఉన్నారు, వంద మందికి ఒక్కరు ఇద్దరు అయినా అనుకో, సమాజం అన్ని ప్రభుత్వం చేయలేదు, ప్రతీది ప్రభుత్వం చేయాలి. ప్రతీది ప్రభుత్వం ఇంటి ముందట నల్ల నల్ల కోసం తవ్వుతాడు, గ్రామ పంచాయతీ ఏం చేసింది, ప్రభుత్వం ఏం చేసింది, అట్లా కాదు, మనది మనం చేసుకోవాలి. అందుకనే ఆ విధంగా మీరు తయారు కావాలనేది ఈ వస్తువులు ఇస్తున్నాం, ఇది మర్చిపోరు. మీరు మంచిగా ఎదగాలి, బాగా చదువుకోవాలి, ఆర్థికంగా మంచిగా అయినప్పుడు మీరు తిరిగి సమాజాన్ని చూడాలని కోరుచు ఈ అవకాశం ఇచ్చినందుకు కేజీబీవీ లింగాల గణపురం ఎస్ఓ గారికి, టీచర్లకు, ముఖ్యంగా మా జేసీడీఓ గారికి, ఎందుకంటే చెప్పగానే సార్ను నేను ఎట్టి పరిస్థితుల్లో సార్తో ఇప్పిస్తా అని ప్రామిస్ చేసి మేడం కలెక్టర్ గారిని రప్పించింది ఇక్కడికి. వారి రిక్వెస్ట్ మేరకు, నా రిక్వెస్ట్ మేరకు సార్ రిక్వెస్ట్ చేసి మే సార్ను వచ్చేలాగా ప్రయత్నం చేసింది. ఎందుకంటే సారు కూడా విద్య అంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం ఎరికైనా జనగాం జిల్లా భారతదేశంలో నే నేషనల్ అచీవ్మెంట్ సర్వే నాస్లో జనగాం జిల్లా నిలిచింది మన తెలంగాణలో. అంటే ఇక చూడు సార్ సార్ ఏం చెప్తారు, యాభైయో ప్లేస్లో యాభైయో ప్లేస్లో ఉంది. ఎందుకంటే సార్ యొక్క ఇంట్రెస్ట్, కలెక్టర్ గారి ఇంట్రెస్ట్తోని ప్రతి స్కూలు ఎక్కడైనా కూడా తిరిగి ప్రతి వాళ్ళకు గైడెన్స్ ఇస్తూ వాళ్ళకి కావాల్సి సమకూర్చడం వల్ల జనగాం జిల్లాల జనగాం జిల్లా ఇలా ముప్పై మూడు జిల్లాల మంచి పొజిషన్లో ముఖ్యమంత్రి గారితోని సన్మానం సార్ పొందడం జరిగింది. ఎందుకు? ఆ విద్య గురించే సన్మానం పొందింది. అందుకని వారందరికీ కూడా సారుకు, అడిషనల్ కలెక్టర్ గారికి, విద్యాశాఖ అందరికీ కూడా మా తరపున, పిల్లల తరపున అభినందనలు చెప్తూ ముగిస్తున్నాం. Thank you sir.
మరి గంటా రవీందర్ గారితో దాదాపు నాకు మూడు సంవత్సరాల నుంచి పరిచయం ఉన్నది. సారు మొట్టమొదటిగా అంటే విద్య పట్ల చాలా ఇంట్రెస్ట్ సారుకు. అందులో ముఖ్యంగా కేజీబీవీలు అంటే సార్కు మరీ మరీ ఇంట్రెస్ట్. నేను వచ్చినప్పటి నుంచి కూడా చూస్తూ ఉన్నాను, ఏది అవసరం ఉన్నా కూడా ఫస్ట్ కేజీబీవీ నుంచి ఫోన్ పోయేది వారికే. మరి వారు ఇమీడియట్గా కూడా స్పందించి ఆ రకంగా సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. నిజంగా కూడా మా మండలం తరపున వారికి ప్రత్యేకంగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను సార్. మీ ముందు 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 కూడా మీ సహాయ సహకారాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను sir. Thank you.
Government change అయిన తర్వాత, మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీ అందరు కూడా గమనించి ఉంటారు, మీరు స్కూల్కి రాగానే చాలా ఎక్కువ చేంజెస్ స్కూల్లో కనిపించినాయి. ఏమేమి చేంజెస్ కనిపించినాయి?
పెయింటింగ్ అయింది అదంతా. అవి కాకుండా ఏఏపీసీ కింద మన గౌరవ కలెక్టర్ గారి ఇనిషియేటివ్ తీసుకోవడం వల్ల అక్కడ ఉన్న ర్యాంప్ కానీ, ఆ స్టెప్స్ కానీ, అన్ని రిపేర్స్ అన్నీ, మీ టాయిలెట్స్ కానీ అన్నిటి రిపేర్స్ జరిగినాయి కదా. కోట్ల రూపాయలను గవర్నమెంట్, జిల్లా అడ్మినిస్ట్రేషన్ కూడా మరి ముఖ్యంగా రెసిడెన్షియల్ స్కూల్స్లో ఉండే పిల్లలకు కష్టం కాకుండా ఉండాలని అనేక రకాల ఇనిషియేటివ్స్ తీసుకొని అన్ని పనులు చేస్తున్నప్పటికీ కూడా ఎక్కడో ఒక దగ్గర చిన్న చిన్న గ్యాప్స్ ఉంటూ ఉంటాయి. యాక్చువల్గా ఈ ట్రంక్ బాక్సెస్ని గురించి కూడా మేము ఇంతకుముందే రిప్రజెంటేషన్ చేయడం జరిగింది, పిల్లలకి ఇలా కష్టం అవుతుంది అని. దానికి ఎస్పీడి గారు చెప్పింది ఏంటి అంటే, ఈ బాక్స్ల వెనకాల కొంచెం ఏమైనా మురికి అది ఉంటుందేమో, వీళ్ళు సరిగ్గా ఊడవరేమో, అందుకని మనం కబ్బోర్డ్స్ కట్టిద్దాము అని అన్నారనమాట. సో ఆ గ్యాప్ లోపల కూడా మీకు అయ్యే ఇబ్బందిని గమనించి ఒక దగ్గర ఇలా బాక్సులు ఉన్నాయని తెలుసుకున్న వెంటనే మన పిల్లలకు యూజ్ అవుతాయి కదా అవన్నీ, కబ్బోర్డ్స్ అవన్నీ కావడానికి ఇంకా టైం పడుతుంది కదా అన్నట్లుగా. సో అయినా కానీ ఎవరికైనా ఎక్కడైనా ఏదైనా ఉంది అంటే వాళ్ళకి ఏమైనా ఉపయోగపడుతుందేమో అని ఆలోచిస్తారు జనాలు. అలా కాకుండా మీ మీరు గుర్తుకొచ్చి మీకు అది ఉపయోగపడాలని సార్ నన్ను కన్సల్ట్ చేయడం జరిగింది. ఒక లెటర్ రాయమని చెప్పడం జరిగింది జేఎన్టీయూ ప్రిన్సిపాల్ గారికి. ఆ లెటర్ రాసిన వెంటనే, అంటే ఆల్రెడీ ఆయన ఇవ్వడానికి ఒప్పుకున్నారు, కానీ అఫీషియల్గా ఒక లెటర్ ఉండాలని అడగడంతో అది ఇచ్చిన వెంటనే అవన్నీ మరి జేఎన్టీయూ హైదరాబాద్ నుంచి ఇక్కడికి చేరాలి కాబట్టి ఆ చేరడానికి కావాల్సిన రెండున్నర నుండి మూడు లక్షల రూపాయల ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులను నేను భరించుకుంటానని గంటా రవీందర్ సార్ చెప్పడం వల్ల ఇవన్నీ ఇప్పుడు మన ముందుకు వచ్చి చేరడం జరిగింది. సార్ చెప్పినట్లుగా చాలా కాలం నుంచి కూడా ఫస్ట్ ఇక్కడ పాలకుర్తిలో వారి మండలం కాబట్టి పాలకుర్తిలో ముందుగా తన సేవలను పిల్లలకు అందించడం జరిగింది. తర్వాత మొత్తం అన్ని కేజీబీవీస్కి కూడా చాలా కంటిన్యూస్గా చిన్న చిన్న అవసరాలను కూడా గుర్తించి మీ అవసరాలను తీర్చడానికి వారు ముందుకు రావడం జిల్లా విద్యాశాఖ పక్షాన వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. మీ సర్వీసెస్ ఇట్లనే మీరు కంటిన్యూ చేయాలని కూడా కోరుకుంటున్నాం. తర్వాత కలెక్టర్ గారి విషయంకి వస్తే, కలెక్టర్ సార్ ఎవరో పిలిస్తే రావడం కాదు, మీకు ఎవరైనా ఒక సహాయం చేస్తున్నారు అంటే వారిని గౌరవించాలని, తర్వాత ఇలాంటి వాళ్ళు సమాజంలో ఇంకా కూడా ఉంటారు కదా, వాళ్ళరు అందరు కూడా ఎంకరేజ్ అయ్యి మోటివేట్ అయ్యి ఇంకా వారి సేవలను ఇంకా ఎక్కువ మంది ఎక్స్టెండ్ చేస్తే మీ అందరికీ ఇంకా ఎక్కువ లాభదాయకంగా ఉంటుంది అని ఆలోచించడం వల్ల, ఎందుకంటే జిల్లాలో ఏ డిపార్ట్మెంట్లో ఏం జరుగుతుంది అని పిన్ టు పిన్ ఆ డిపార్ట్మెంట్ హెడ్కి తెలిసినా తెలియకుండా మన గౌరవ కలెక్టర్ గారికి తెలుస్తుంది. సో వారు అలా ప్రతి ఒక్కటి పట్టించుకుంటారు కాబట్టి నాకు తెలిసి సార్ ఇంకా లంచ్ కూడా చేయలేదు. ఎందుకంటే ఇప్పటి వరకు సార్ డ్యూటీలోనే ఛాంబర్లోనే ఉన్నారు, డైరెక్ట్గా ఛాంబర్ నుంచి ఇక్కడికి వచ్చినారు. అది వారి కమిట్మెంట్, వారి డెడికేషన్. ఇంత చిన్న స్కూల్లో జరుగుతున్న ఒక ప్రోగ్రాంకు జిల్లా కలెక్టర్ ఐఏఎస్ అయినప్పటికీ కూడా వారు చిన్న కార్యక్రమం పెద్ద కార్యక్రమం అట్లా అనుకోకుండా స్టూడెంట్కి యూజ్ అయ్యేటువంటి ఏ ప్రోగ్రామ్ అయినా కానీ వారి భవిష్యత్తును నిర్దేశిస్తుంది. వారి భవిష్యత్తు చాలా బాగుండాలంటే వారు ఏ చిన్న ప్లేస్లో కూడా కష్టాలు పడకూడదు అని ఆలోచించి ఆలోచిస్తారు కాబట్టి సార్ ఇప్పుడు మీ అందరి ముందు ఉన్నారు. అటు గవర్నమెంట్ కావచ్చు, డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ కావచ్చు, గంటా సార్ లాంటి వారి దాతలు కావచ్చు, మొత్తం సమాజం కావచ్చు, అందరు కూడా మీ అందరికీ ఏదో ఒక రకంగా ఫెసిలిటీస్ ఏర్పరచాలని, మీ అందరూ మంచి భవిష్యత్తు పొందాలని ఒక ప్రయత్నం చేస్తున్నప్పుడు మీ మీరు చేయవలసింది ఏంటి అంటే చదువుకోవడం మాత్రమే మిగిలి ఉంది కదా. ఇప్పుడు కామన్ మెను, మంచి భోజనం కూడా ఉంది. కలెక్టర్ గారు పర్సనల్గా ప్రతి ఒక్క స్టోర్కు వెళ్ళి లంచ్ కూడా చేసి టేస్ట్ కూడా చేసి మీ అందరు కూడా మంచి భోజనం, నాణ్యమైన భోజనం చేయాలని మీ అందరికి కూడా ఆ ఫెసిలిటీస్ చక్కగా అందేలాగా చూస్తున్నారు. అదిగాక ఈ ఇందాక నేను అడిగితే మీరందరూ మీ బ్లడ్ గ్రూప్ తెలిసిందని చెప్పారు. ఇంత ఏజ్ వచ్చిన తర్వాత కూడా మీకు మీ బ్లడ్ గ్రూప్ ఏమో తెలియదు కదా. కానీ దిక్సూచి అనే కార్యక్రమంలో భాగంగా హోలిస్టిక్ డెవలప్మెంట్, స్టూడెంట్ యొక్క హోలిస్టిక్ డెవలప్మెంట్ జరగాలని ఉద్దేశంతో డిస్టిక్ స్పెసిఫిక్గా మన కలెక్టర్ గారి మానస పుత్రిక దిక్సూచి ఆ కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడు మీ అందరికీ కూడా హెల్త్ కార్డ్స్ ఇస్తున్నారు. కార్డు వచ్చి ఒక కార్డు విలువ ట్వెల్వ్ రూపీస్ దాకా ఉంది ఒక స్టూడెంట్కి ఇచ్చే ఒక కార్డ్. ఆ కార్డ్స్ అన్నీ ఆ కార్డ్స్ని చూడగానే మీ మొత్తం హెల్త్ హిస్టరీ తెలియాలి అన్న ఉద్దేశంతో హెల్త్ కార్డ్స్ ఇస్తున్నారు. దాంట్లో భాగంగానే మీ అందరికీ కూడా మీ బ్లడ్ గ్రూప్ ఏంటిది, మీ హిమోగ్లోబిన్ లెవెల్ ఎలా ఉంది, మీ మొత్తం హెల్త్ హిస్టరీ తెలిసేలాగా అది ఉంది కదా. అది మన కలెక్టర్ గారి ఇనిషియేటివే అని చెప్పొచ్చు. సో ఇంతగా ఇంత చిన్న చిన్న అంశాలను కూడా తీసుకొని మీరు పూర్తి స్థాయిలో హోలిస్టిక్గా డెవలప్ కావాలి అని డిస్టిక్ అడ్మినిస్ట్రేషన్ భావిస్తున్న క్రమంలో మీ అందరి బాధ్యత మీరు చక్కగా చదువుకొని మంచి మార్కులు తీసుకొచ్చుకోవాలి. మీకు ఏమైనా సమస్యలు ఉంటే కలెక్టర్ గారి వరకు కూడా మీ చిన్న సమస్యను పరిశీలిస్తున్నప్పుడు మీరు తప్పనిసరిగా మీ ఎదురుగా ఉన్న వాళ్ళకి మీ సమస్య చెప్పి దాన్ని సాల్వ్ చేసుకోవడం కోసం ప్రయత్నం చేయాలి. అందరూ కూడా ఏ చిన్న సమస్య లేకుండా ఉండాలని ఇక్కడ డ్యాస్ మీద ఉన్న అందరి భావన, వారందరినీ నడుపు అలాంటి భావనతో మేమందరం ఉండడానికి మా ముందు ఉండి నడిపేది మన డిస్టిక్ కలెక్టర్ గారు. సో డిస్టిక్ మొత్తం కూడా మంచి పేరు మీ వల్లనే వస్తుంది. మంచిగా చదువుకోండి. స ఉద్దేశంలో ఆ, విజయోత్సవ్ అనే విజయోత్సవ్ టూ అని స్టార్ట్ చేసుకున్నాం కదా. టెన్త్ క్లాస్ స్టూడెంట్స్ ఉన్నారా ఇక్కడ? ఓకే, మీ అందరు కూడా హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తెచ్చుకోవడమే కాకుండా ఈసారి లాస్ట్ ఇయర్ హండ్రెడ్ పర్సెంట్ అన్నారు సార్, కానీ ఈసారి హండ్రెడ్ పర్సెంట్తో పాటు టాప్ స్కోర్స్ కూడా మీరు మొత్తం కేజీబీవీస్లో టాప్ స్కోర్ చేసింది మీ స్కూల్ అయినప్పటికీ కూడా ఇంకా మంచి మార్క్స్ తెచ్చుకోవాలి. స్టేట్ టాప్ తీసుకొచ్చుకుంటేనే ఇన్ని రకాల ఆ, మీకు అండదండలు అందించినందుకు ఒక లాభం జరుగుతుంది. Thank you so much sir. మిమ్మల్ని కూర్చోబెట్టి మేము ఇవన్నీ మాట్లాడుతున్నందుకు క్షమించండి. Thank you so much to giving this opportunity.